Dear all, hope you are doing well. ఇప్పుడు మనము వెల్లూరు వైద్య కళాశాల వ్యవస్థాపకురాలు డాక్టర్ ఇడా స్కడ్డర్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక రాత్రి వరుసగా జరిగిన కొన్ని సంఘటనలు 19 సంవత్సరంలో వయసు గల ఇడా స్కడ్డర్ యొక్క భవిష్యత్తు కలలను చెదరగొట్టి మిగతా 70 సంవత్సరంలో జీవించుటకు ఒక ఉద్దేశం ఆమెలో కలిగెను. ఆ రోజు జరిగిన అనుభవముల ద్వారా దేవుడు ఆమెతో ఎంతో నాటకీయంగా మాట్లాడెను. ఆమె ఎంచుకోవలసిన మార్గమును దేవుడు తనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడని ఆమె గ్రహించింది. 1890వ సంవత్సరంలో దక్షిణ ఇండియా నందు మిషనరీలుగా ఉన్న తన తల్లిదండ్రులను దర్శించుటకు వచ్చిన ఆమెకు మహిళా వైద్యుల యొక్క అవసరత ఎంతో ప్రాముఖ్యంగా అనిపించింది. అప్పటిలో మిషన్ డాక్టర్గా ఉన్న ఆమె తండ్రి వద్దకు ఒక దినము ముగ్గురు వ్యక్తులు ప్రసవ వేదనతో బాధపడుచున్న యుక్త వయసులో ఉన్న తమ భార్యలను తీసుకుని వచ్చారు. వారు ఒకరు బ్రాహ్మణ, ఒకరు ముస్లిం, మరి ఒకరు హిందూ మతంకు చెందినవారు. కానీ అక్కడ మహిళా వైద్యులు అందుబాటులో లేనందున ఆయనతో వైద్యం చేయించుకున్నట్టుకు ఆ ముగ్గురు వ్యక్తులు తిరస్కరించారు. బ్రాహ్మణులైన ఆ వ్యక్తి ఇడా స్కడ్డర్తో ఈ విధంగా పలికాడు, అంటే ఈ విధంగా చెప్పాడు: వేరొక పురుషుడు నా భార్యను చూచుట కంటే ఆమె మరణించుటయే ఉత్తమమని చెప్పాడు. ఆ ముగ్గురు స్త్రీలు మరుసటి దినమున మరణించారు. ఇడా యొక్క హృదయము వారికి సహాయం చేయవలనని ఎంతో ఆశించినను వారికి ఏమి చేయలేని ఆసక్తురాలై ఉండుటకు ఆమెను కృంగదీసింది. ఇడా స్కడ్డర్ యొక్క హృదయం వారికి సహాయం చేయవలనని ఎంతగానో పరితపించింది. కానీ ఏం చేయలేని దుస్థితి ఆమెది. ఆ సమయంలో ఆమె వెంటనే ప్రతిస్పందించినది. ఆమె తన తల్లిదండ్రులతో, నేను వైద్య విద్యను అభ్యసించుటకు అమెరికాకు వెళ్ళుచున్నాను. నేను తిరిగి వచ్చి ఇండియాలోని మహిళలకు సహాయం చేయవలెనని నిశ్చయించుకొంటిని అని తన తల్లిదండ్రులతో చెప్పింది. తర్వాత వైద్య విద్యార్థిగా ఇడా స్కడ్డర్.
ఇడా స్కడ్డర్ ఎంతో గొప్ప చరిత్ర కలిగి మిషనరీ డాక్టర్గా పేరు ప్రఖ్యాతలు గల కుటుంబంలో నుండి వచ్చినది. 1891లో ఆమె తాతగారు అమెరికా నుండి ఇండియాకు మొట్టమొదటి మెడికల్ మిషనరీగా వచ్చారు. అప్పటి నుండి వారి కుటుంబంలో 30 మంది వరకు డాక్టర్లుగా పరిచర్య చేశారు. ఆమె తండ్రి ఆల్కట్ మిషన్ తరపున పనిచేశాడు. అది అతని ముగ్గురు సహోదరుల చే స్థాపింపబడింది. ఇడా స్కడ్డర్ తన తండ్రి యొక్క అడుగుజాడలలోనే నడుచుటకు ఇష్టపడినది. తమ చర్చి వారి సహాయం చేత 1898లో ఫిలదెల్ఫియాలోని మహిళా వైద్య కళాశాల నందు చేరినది. కానీ తన చివరి సంవత్సరంలో కార్నెల్ మెడికల్ కళాశాల అంటే కార్నెల్ మెడికల్ కాలేజీలో చేరినది. తన విద్య పూర్తి అయిన వెంటనే తన తండ్రి వద్దకు కొంతకాలం పనిచేయుట ద్వారా ప్రయోగాత్మకమైన అభ్యాసం చేసినది. అంటే ప్రాక్టికల్గా అన్నీ నేర్చుకున్నది. ఆ దినములలో ఆమె తండ్రి కలరాకు టీకా మందులు తయారు చేసే ప్రక్రియలో ఉన్నాడు. ఆమె యొక్క ఉద్దేశమును తెలుసుకున్న మిషన్ వారు ఆమెను అంతకు మునుపు ఆమె తండ్రి పనిచేసిన వెల్లూరు నందు మహిళల నిమిత్తమై ఒక ఆసుపత్రిని ఏర్పాటు చేయవలనని కోరారు. ఆ సమయంలో కేవలం మహిళా వైద్యురాలి వద్ద మాత్రమే వైద్యమును స్వీకరించుటకు అనేక వేల మంది హిందువులు, ముస్లింలు వేచి ఉండేవారు. కనుక ఆసుపత్రి ఆరంభించుటకు అంటే ఆసుపత్రిని హాస్పిటల్ను ప్రారంభించుటకు ఎంతో అవసరం ఉన్నది. ఇడా స్కడ్డర్ తనకు అవసరమగు ధనమంతా చందాల ద్వారా ప్రోగు చేసి 1899లో వెల్లూరునకు వెళ్ళింది. వైద్యురాలిగా ప్రజల యొక్క అభిమానమును చూరగొనుట అంత తేలికైన విషయం కాదు, అంత తేలికైన పని కాదు. ఆమె ఇండియాకు వచ్చిన కొన్ని దినములలోనే ఆమె తండ్రి మరణించాడు. క్రొత్తగా ఏర్పరిచిన వైద్యశాల బాధ్యతను ఎటువంటి సహాయం లేకుండా ఆమె ఒంటరిగా చేపట్టింది. ప్రజలు చాలా కాలము వరకు ఆమె వద్దకు చికిత్స చేయించుకున్నట్టుకు సుముఖత చూపలేదు. చాలా దినముల తర్వాత ఆమె బంగ్లాకు ఒక రోగి వైద్యం కొరకు వచ్చాడు. ఆమె బంగ్లాకు ఒక రోగి వైద్యం కొరకు వచ్చాడు. ఆ తర్వాత 2 వారములలో అనేక మంది టీబీ, టైఫాయిడ్, అల్సర్స్, కళ్ళ వ్యాధులు, క్యాన్సర్ మరియు కుష్టు రోగులు చికిత్స నిమిత్తమై రావడం జరిగింది. కలరా మరియు మలేరియా సాధారణంగా వచ్చే వ్యాధులైనప్పటికీ వాటి నివారణ చేయు అవకాశంలో ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే కలరా, మలేరియా, టైఫాయిడ్ ఇటువంటి వాటన్నిటిని నిర్మూలన చేయాలి. అనేక వ్యాధులకు మూల కారణము పోషకాహారము లోపము, అధిక జనాభా మరియు అపరిశుభ్రత లోపము. వీనికి తోడు మూఢనమ్మకాలు, నాటు వైద్యము, ప్రజల అజ్ఞానం వంటి అనేక కారణములు వారి చావులకు దారితీసేటివి. జ్ఞానం కలిగి సంపన్న వర్గాలకు చెందిన హైందవులు కూడా భయాలకు, వెలివేతకు గురి అయ్యేవారు. అనేక మంది నాటు వైద్యం వాడుచు నిర్లక్ష్యం చూపెడివారు. కొన్ని పండుగల సమయంలో రోగులు వైద్య నిమిత్తము ఆసుపత్రికి వచ్చేవారు. అలా ఆసుపత్రికి వచ్చుట మానేసేవారు కూడా. తర్వాత ఏమైందంటే స్త్రీలకు ప్రత్యేక హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. వెల్లూరు నందు స్త్రీలకు ప్రత్యేక హాస్పిటల్ 1902వ సంవత్సరం సెప్టెంబర్లో ప్రారంభించారు. దానికి ముఖ్య పోషకురాలుగా ఉండిన మేరీ ట్యాప్ సెల్ పేరున దాన్ని ఆరంభించారు. మొదటిలో 30 పడకలతో 2 వార్డులుగా చేశారు. ఒక వార్డులో పేదలైన రోగులకు ఉచితంగా సేవ చేయుటకు చేర్పించుకున్నారు. మరి ఒక వార్డులో ధనిక వర్గ ప్రజలకు కేటాయించారు. అలా కేటాయించడం ద్వారా మరి ధన సహాయం పొందగలిగే ధన సహాయం వచ్చింది. స్థానిక స్త్రీ అయిన సలోమి అను ఒక సహాయకురాలిని ఏర్పాటు చేసుకుని డాక్టర్ ఇడా స్కడ్డర్ 20 పెద్ద ఆపరేషన్లు, 420 చిన్న ఆపరేషన్లు చేసి మొదటి సంవత్సరంలోనే 12,539 రోగులకు, 39 మంది రోగులకు వైద్య సేవలు అందించింది. ఎంతమంది అండి? 12,539 మంది రోగులకు వైద్యము సక్సెస్ఫుల్గా అందించింది. ఆ సమయంలో ఆమె 2 కష్టతరమైన పరిస్థితులు ఎదుర్కొన్నది. మొదటిది కరువు. 10 సంవత్సరములు వరుసగా వర్షాలు లేని కారణంచే కరువు సంభవించింది. రెండవది ప్లేగు వ్యాధి. 400 మంది ప్రజలు 3 వారాలలోనే మరణించారు. స్థానికులు అనేకులు తమ ఇళ్లను వదిలి కాలే అను మరణ దేవతను పూజించుటకును స్వస్థత కొరకు ప్రార్థించుటకు వెళ్ళిపోయారు. 2 సంవత్సరముల తర్వాత ఆసుపత్రి 12 పడకలతో విస్తరింపబడింది. డాక్టర్ ఇడా స్కడ్డాకు సహాయకులుగా మరి ఒక డాక్టర్, శిక్షణ పొందిన నర్సును చేర్చారు. తర్వాత ఆమెకు సహాయం చేయుటకు 11 మంది ఇండియా దేశపు స్త్రీలు వచ్చారు. సారీ, అమెరికాకు సెలవు నిమిత్తమై వెళ్ళినప్పుడు ఆమె నర్సింగ్ స్కూల్కు కావలసిన నిధిని సమకూర్చారు. ఆమె మొదటగా 15 మంది విద్యార్థినులతో దాన్ని ప్రారంభించింది. 4 సంవత్సరములలో ఆసుపత్రి నందు 18 మంది నర్సులు శిక్షణ పొందిన వారై ఉన్నారు. ఆమెకు బహుమానంగా వచ్చిన కారులో ఆమె గ్రామములను క్రమంగా దర్శించేది. మొదటిలో భయపడింది. గ్రామస్తులు ఈ సదుపాయంను ఉపయోగించుకున్నట్టుకు ఆసక్తి చూపుట ద్వారా ఆమె ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్తో, ఆసక్తితో గ్రామంలో తిరిగేది. వైద్య సేవ ఆమె వైద్యమును పేద ప్రజలకు అందించేది. మొదట్లో భయపడినప్పటికీ తర్వాత క్రమక్రమంగా వెళ్ళేది. తర్వాత కొన్ని గుర్తింపబడిన స్థలాల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసేది ఈ డాక్టర్ ఇడా స్కడ్డర్. అనేక రకాల వ్యాధులతో ప్రజలు చికిత్స పొందుటకై వచ్చేది వారు. అందరూ ప్రార్థన పూర్వకంగా ప్రేమతో వైద్యంను పొందగలిగేవారు. ధనిక వర్గ ప్రజలు కూడా ఆమె వద్దకు వచ్చుటకు ఇష్టపడిరి. ప్రజలకు ఆమె చేయు సేవలకు ఆశ్చర్యపడి ఒక గ్రామస్తులు ఆమెను అవతార్, విష్ణు దేవుని యొక్క అవతారంగా భావించాడు. అవతార్ అంటే విష్ణు దేవుని యొక్క అవతారంగా భావించాడు. తరచుగా ఆమె గ్రామముల మధ్య ఆగి అత్యవసరతలో ఉన్న ప్రజలకు సహాయం చేసేది. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి పరిచర్య చేసేది. అనేక మార్లు డాక్టర్ ఇడా స్కడ్డర్ ఆపరేషన్ బళ్లను రోడ్డు ప్రక్కగా నిలిపి విజయవంతంగా వారికి గల వ్యాధికి చికిత్స చేసేది. వారి కృతజ్ఞతగా ఆమెకు ఏదో ఒక బహుమానమును ధన లేక వస్తు రూపంలో ఇచ్చేవారు. తర్వాత డాక్టర్ ఇడా స్కడ్డర్ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసింది. మెడికల్ స్కూల్ను ప్రారంభించవలెనని ఆమెలో ఆలోచన కలిగింది. కానీ భారతీయ స్త్రీలే వైద్య విద్యను అభ్యసించుటకు వారి మత నిబంధనలు అంగీకరించునో లేదో అనే సందేహం ఆమెలో కలిగింది. కానీ ఆమె యొక్క ప్రణాళికలు అనుమతించబడి ఆమెనే మొదటి ప్రిన్సిపాల్గా నియమించారు. సారీ, కానీ 1914 సంవత్సరంలో యుద్ధం వలన కొంతకాలం ఈ ప్రతిపాదన వెనుక పడిపోయింది. చివరకు 1915వ సంవత్సరంలో మెడికల్ స్కూల్ను ప్రారంభించింది. 17 మంది విద్యార్థులు చేరారు. వారిలో ముగ్గురు మానివేశారు. చివరకు ఆరుగురు మాత్రమే డిగ్రీని సంపాదించారు. ఈ ఫలితంలో మిగతా పురుషుల కళాశాలల కంటే ఎంతో మెరుగైనవిగా ఉండేవి. వెల్లూరు హాస్పిటల్ను క్రమక్రమంగా అభివృద్ధి పరిచారు. అనేక వార్డులను నెలకొల్పారు. 1924 సంవత్సరంలో డాక్టర్ ఇడా స్కడ్డర్ ఆసుపత్రి భవనమును ఆ భవనం కొరకై పట్టణము వెలుపల 200 ఎకరముల స్థలమును కొని దానిని పునర్నిర్మించాలనే ఉద్దేశంతో ఆ ఆలోచన నెరవేరుటకై బహుగా ప్రయాసపడింది ఈ డాక్టర్ ఇడా స్కడ్డర్. 1928వ సంవత్సరం మార్చి నెలలో మద్రాస్ గవర్నర్ గారి చేత శంకుస్థాపన చేపించింది. ఈ దినమున నూతన భవన సముదాయము 1300 పడకల చేత పరిశోధనా భవనములు, 14 థియేటర్లు కలిగిన ఆపరేటింగ్ కాంప్లెక్స్ మరియు క్రొత్త సెల్ నేత్ర వైద్యశాలలో అనేక మంది రోగులకు వైద్య సేవలు అందించుచున్నది. మెడికల్ స్కూల్ను కాలేజీగా పునరుద్ధరించుటకు అంటే ప్రారంభించుటకు ఆమె యొక్క కల. దీని వలన లైసెన్స్ మెడికల్ ప్రాక్టీషనర్ డిప్లొమా స్థానంలో డిగ్రీలను పొందవచ్చును. ఈ విధమైన మార్పు అత్యవసరమైనది. ఎందుకనగా గవర్నమెంట్ వారు డిప్లొమా కోర్సులు అనుమతించరాదని నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రణాళికకు మిషన్ బోర్డు వారిలో అనేకులు వ్యతిరేకతను చూపినప్పటికీ అమెరికాలోని సభ్యులు కొందరు దాని అవసరతను గుర్తించారు. డాక్టర్ ఇడా స్కడ్డర్ యొక్క స్నేహితులలో అనేక మంది ఆమె యొక్క పోరాటమునకు వ్యతిరేకత చూపారు. అనేక సంవత్సరములు చర్చనీయాంశంగా మారిన పిమ్మట చివరకు 1942వ సంవత్సరంలో మహిళా డిగ్రీ కళాశాలకు అనుమతి లభించింది. 1987వ సంవత్సరంలో ఈ నూతన కళాశాల మద్రాసు యొక్క గుర్తింపును పొందినది. తర్వాత పురుషులను కూడా అనుమతించారు. ఈనాడు అక్కడ 80 గుర్తింపు పొందిన శిక్షణా కార్యక్రమంలో పారామెడికల్, నర్సింగ్ మరియు మెడికల్ రంగాల్లో నిర్వహింపబడుచున్నది. ఇదంతా ఎవరి కృషి అంటే డాక్టర్ ఇడా స్కడ్డర్ యొక్క కృషి.
ఈ దినమున వెల్లూరు ప్రపంచ ప్రఖ్యాతి పొందినది. ప్రపంచ నలుమూలల నుండి వైద్యులు ఇక్కడకు వచ్చి నూతన వైద్య విధానాలలో అనేక వైద్య మెలకువలలో శిక్షణ పొందసాగిరి. డాక్టర్ ఇడా స్కడ్డర్ తన పదవి నుండి రిటైర్మెంట్ తీసుకున్న పిమ్మట కూడా ఆమె అక్కడ జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమములలో ఎంతో చురుకుగా పాల్గొనేది. ఆమె నడుపు మంగళవారపు బైబిల్ తరగతులు కూడా కొనసాగింపబడినవి. 1960 సంవత్సరం మే నెలలో తన 90వ ఏట ఆమె మరణించినది. డాక్టర్గా ఎంతో అంకితంగా దేవుని సేవ చేసిన ఆమె జీవితం క్రైస్తవ మహిళలందరికీ ఎంతగానో ఆదర్శనీయమైనది. డాక్టర్ ఇడా స్కడ్డర్ జీవిత చరిత్ర అండి ఇది. సో డాక్టర్ ఇడా స్కడ్డర్ మరి ప్రపంచంలోనే ఎంతో ప్రఖ్యాతమైన పేరు ప్రఖ్యాతలుగాంచిన వైద్య కళాశాల వెల్లూరు వైద్య కళాశాల. దీన్ని స్థాపించిన వారే డాక్టర్ ఇడా స్కడ్డర్. ఇదండి డాక్టర్ ఇడా స్కడ్డర్ యొక్క జీవిత చరిత్ర. ఇవన్నీ మరి ఇటువంటి వ్యక్తులకి ఎలా సాధ్యమైందంటే కేవలం దేవుని యొక్క కృప, దేవుని మీద ఆధారపడి జీవించటం ద్వారా. అలా జీవించటం ద్వారా దేవుని యొక్క సహాయం పొందుకోగలిగారు, అనేకులకు సేవ చేయగలిగారు. ఈ దినాలలో మరి ఎంతోమంది రోగులకు మరి కుల మతాలకు అతీతంగా, మరి ప్రాంతాలకు అతీతంగా ఎవరు వెళ్ళినా వెల్లూరు వైద్య కళాశాలకు, వెల్లూరు హాస్పిటల్కి అందరికీ వారు వైద్యం చేస్తారు. అలా వైద్యం అనేక మంది వైద్య విద్యార్థులు ఆ కళాశాలలో విద్యను అభ్యసించడానికి ఎంతగానో ఇష్టపడతారు. ఎందుకంటే అంత ప్రఖ్యాతిగాంచిన వైద్య కళాశాల వెల్లూరు వైద్య కళాశాల. వైద్యం అంటేనే వెల్లూరు వైద్య కళాశాల. ఇవెల్లా ఎలా సాధ్యమైందంటే దేవుని కృప ద్వారా మాత్రమే. డాక్టర్ ఇడా స్కడ్డర్ దేవునిపై ఆధారపడి జీవించడం ద్వారా ఇది సాధ్యమైంది. మనం కూడా ఇటువంటి వ్యక్తుల జీవితాలను ఆధారం చేసుకుని మరి దేవుని మీద ఆధారపడి మనం జీవించినట్లయితే దేవుడు మన ఉద్దేశాలను కూడా నెరవేరుస్తాడు. Thanks for watching.